వేణుస్వామి పెద్దగా పరిచయం చేయాల్సిన పని లేని పేరిది. సినిమా సెలబ్రిటీల జాతకం చెప్పడం, రాజకీయ నాయకుల జాతకాలు చెప్పడంతో చాలా పాపులర్ అయ్యారు ఈయన. సెలబ్రిటీలు జాతకాలు చెప్పడంతో ఆయన సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అయ్యాడు. ఇకపై సెలబ్రిటీల జాతకాలను చెప్పనంటూ కొన్ని నెలల క్రితం సంచలన ప్రకటన చేసిన వేణుస్వామి మొన్నీమధ్య నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల వైవాహిక బంధంపై జోస్యం చెప్పారు. దీంతో అక్కినేని అభిమానులు గురూజీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు జర్నలిస్ట్ సంఘాలు కూడా స్వామీజీపై ఫైర్ అయ్యారు. ఇప్పటికే ఎన్నో వివాదాల్లో చిక్కుకున్న వేణుస్వామి ఇప్పుడు మరోసారి వివాదాస్పద కామెంట్స్ చేశారు. తాజాగా వేణుస్వామికి సంబంధించిన ఓ ఆడియో లీక్ అయింది. ఆ వీడియోలో మరోసారి ఈయన టాలీవుడ్ సెలబ్రిటీలపై షాకింగ్ కామెంట్స్ చేశారు. విజయ్ దేవరకొండ, ప్రభాస్, సమంత గురించి మరోసారి ఆయన నోరు పారేసుకున్నారు. సినిమా వాళ్ళు ముగ్గురు త్వరలోనే చనిపోతారు. వారిలో ఒకరు హీరో, ఓ హీరోయిన్ కూడా ఉన్నారు అంటూ వివాదాస్పద కామెంట్స్ చేశారు. వాళ్ళలో విజయ్ దేవరకొండ, ప్రభాస్, సమంత ఉంటారు అని చెప్పుకొచ్చారు. శాస్త్రం ప్రకారం సమంత, విజయ్ దేవరకొండలో ఎవరో ఒకరు సూసైడ్ చేసుకోవటం ఖాయం. ఈ విషయం బయటకి రావటానికి టైం పడుతుంది అంటూ నోటికొచ్చినట్టు వాగాడు. అలాగే ప్రభాస్ గురించి మాట్లాడుతూ ప్రభాస్కు ఒళ్లంతా గాయాలే. ఆ విషయం ఎవరికీ చెప్పడం లేదు. అందుకే రాజాసాబ్ సినిమా రిలీజ్ను పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నారు అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో ఈ వీడియో సోషల్ మీడియాతో పాటు సినీ సర్కిల్లోనూ హాట్ టాపిక్గా మారింది. దాంతో నెటిజన్స్ వేణుస్వామిపై మండిపడుతున్నారు.